దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా 54:14 వచనాన్ని ధ్యానిద్దాం. నీవు నీతి గలదానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఇజ్రాయెల్ పట్ల చేయుచున్న గొప్ప వాగ్దానం, నీవు నీతి గలదానవై స్థాపింపబడదువు. దేవుడు ఇజ్రాయెల్ని నీతిలో స్థాపింపబడదు అని తెలియజేస్తూ ఉన్నాడు. నిజముగా ఈ దినము ఇజ్రాయెల్ని చూసినట్లయితే వారు దేవునికి మహిమకరముగా ప్రపంచంలోనే గొప్పవారిగా, అతి చిన్న దేశమైనప్పటికీ కూడా గొప్ప దేశముగా దేవుడు దాన్ని నిలబెట్టుకున్నాడు. నీతి దేశముగా, నీతిమంతులుగా దేవుడు వారిని తీర్చిదిద్దినాడు. దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ చూసినట్లయితే నీవు భయపడనక్కర్లేదు, బాధించు వారికి నీకు దూరముగా నుందురు. నిజముగా భయపడనవసరం లేదు, బాధించువారు దూరముగా ఉన్నారు. వారు వచ్చినప్పటికీ కూడా దేవుడు వారి పక్షాన యుద్ధం చేస్తున్నాడు. వారు రంకెలేస్తున్నప్పటికీ కూడా దేవుడు వారికి కాపుదలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. వారికి విజయాన్ని దేవుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. నీవు భయపడనక్కర్లేదు, బాధించు వారిని దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా నుండును, అది నీ దగ్గరకు రానే రాదు. ఇజ్రాయెల్ అంత ధైర్యవంతులు ప్రపంచంలో ఎవరు లేరు. వారు ఎంతో ధైర్యమైన సాహసాలు, ప్రపంచంలోనే ఎవరు చేయలేని సాహసాలు వారు చేసినారు. వారి సైనిక దళము చాలా గొప్పది, వారికి ఉన్న జ్ఞానము చాలా గొప్పది, వారు అన్ని విషయాలు కూడా ముందున్నవారు. దేవుని బిడ్డలారా, దేవుడు వారిని అంతగా ఆశీర్వదించినాడు. చుట్టూ శత్రువులు ఉన్నప్పటికీ కూడా వారిని దేవుడు దూరపరిచినాడు. ఒకవేళ వారు పన్నాగంతో వచ్చిన దేవుడు వారిని తరిమికొడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం! దేవుని వాగ్దానము గొప్పది. అదే వాగ్దానం దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. ఆయన భయపడకుడి అని సెలవిస్తూ ఉన్నాడు. ఇదిగో మీకు నేను తోడై ఉన్నాను, భయపడకు అని దేవుడు అనేక చోట్ల రాయబడి ఉన్నది.
దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఏమవుతుందో జీవితం అని భయపడుతున్నారా? దేవుడు ఇజ్రాయెల్కి తోడై ఉన్నట్టుగా దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడు. కాబట్టి మనం ధైర్యముగా ఉండి ప్రభు సన్నిధి చేరిన ఎడల అట్టి విజయము దేవుడు మనకు కూడా అనుగ్రహిస్తాడు. అట్టి కృప కాపుదల దేవుడు నిత్యము మనకు దయచేయునుగాక. ఆమేన్.